హాయ్ అండి అందరికీ. ఏదైనా సమస్య వచ్చింది అంటే ఫస్ట్ మనం ఎవరు చెప్తాము? ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి చెప్తాము. ఎందుకంటే వాళ్ళు ముందు వెనక బాగా ఆలోచించి మంచి సలహా ఇస్తారని మనం నమ్ముతాం అనమాట. కానీ కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చేసి ముందు వెనక ఆలోచనలు ఏమీ ఉండవు, వాళ్ళు ఏదనుకుంటే అదే జరగాలి, లేకంటే మా మాట లెక్కలేదా మీకు అనేసి గట్టిగా మాట్లాడతారు. ఇలాంటి సమస్యతో ఎంతమంది బాధపడుతున్నారో తెలియదు, కానీ మా ఫ్రెండ్ అయితే చాలా బాధపడుతుందండి. తనకి ఇద్దరు ఆడపిల్లలు అనమాట. తర్వాత మళ్ళీ అబ్బాయి కోసం ట్రై చేద్దామని అన్నప్పుడు పాప వద్దనేసింది. నా హెల్త్ కూడా అంత మంచిగా లేదు, ఈ ఇద్దరు పిల్లల్ని సాకేసరికి సరిపోతుంది, మనకు పెద్దగా ఆస్తిపాస్తులు కూడా లేవండి అంటే పాపం హస్బెండ్ అయితే ఓకే అన్నారు. బట్ కానీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు మాత్రం అస్సలు ఒప్పుకోలేదన్నమాట. ఇంకా కాదంటే కాదు, ఇంకో బిడ్డ చూడాల్సిందే అన్నారు. పాపం తర్వాత ముగ్గురు పిల్లలు అయిపోయారు. తన హెల్త్ కూడా అంతంత మాత్రం అయిపోయింది అనమాట. తర్వాత ఏమైంది, ఈ పెద్దవాళ్ళు ఉన్నారు చూసారా, ఈ పిల్లలు కొంచెం పెద్ద అయ్యేటప్పటికి ముసలోళ్ళంతా వెళ్ళిపోయినారు. అత్త మామ వచ్చేసి షుగరు బీపీలు అనేసి హెల్త్ ఇష్యూస్ వల్ల పని చేయలేక ఇంట్లోనే ఉంటున్నారు. ఇప్పుడు కుటుంబ భారం మొత్తం కూడా కొడుకు మీద పడింది. మా మాట నెగ్గించుకోవాలి అని కాకుండా రేపు ఫ్యూచర్లో ఈ పిల్లల పరిస్థితి ఏంటి, నా కొడుకు ఎంతవరకు లాగుతాడు, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేసి కొంచెం ఆలోచించి పెద్దవాళ్ళు నిర్ణయం తీసుకుంటే బాగుండని నేను అనుకున్నా. మీరేమనుకుంటారు కామెంట్ చేయండి.